ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. దేవునికి ఏది ఇష్టమో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనమని ఇక్కడ భక్తుడైన పౌలు తెలియచేయుచు ఉన్నాడు. రెండు విషయాలను మనము గమనించాలి. మొదటిది, ప్రభువుకి ఇష్టమైనది ఏది? రెండవది, వెలుగు సంబంధుల వలె నడుచుకొనుట. ప్రభువుకి ఇష్టమైనది ఏది? చాలాసార్లు మనుషులమైన మనము మనకేమి ఇష్టమో దానినే కావాలని వాంఛిస్తూ ఉంటాం, ఇష్టపడుతూ ఉంటాం. ఎవరికైనా ఏదైనా బహుమానం ఇవ్వాలనుకున్నా వారికి ఇష్టమైనది ఏమిటో దానిని ఇవ్వాలని అనుకుంటూ ఉంటాం. మన ఇష్టానుసారముగా కాదు, మన సొంత నిర్ణయము కాకుండా దేవునికి ఏది ఇష్టమైనదో దానిని పరీక్షించాలంట. ప్రభుకి ఏది ఇష్టమో దానిని పరీక్షించాలి. ప్రభుకి ఇష్టము లేనటువంటి వాటిని మనము పొందుకోవాలని చూస్తే దాని వలన ఆత్మీయ జీవితంలో మనము చాలా నష్టపడిపోతాం. బిలాము మంచి ప్రవక్త, దేవునితో విచారించినది ఏ పని చేయడు. అయితే మోయాబు పెద్దలు తన దగ్గరకు వచ్చి సోదె సొమ్మును చూపించినప్పుడు అతడు ప్రభువుని అడిగాడు, ప్రభువా, మోయాబు వారు నన్ను పిలుచుచున్నారు, నేను వెళ్ళవచ్చా అని అన్నాడు. ప్రభు అన్నాడు, వద్దు అని చెప్పాడు. ప్రభు వద్దని చెప్పిన చోటుకి వెళ్ళటకు ఇష్టము లేనివాడుగా అతడు ముందు వారితో చెప్పాడు. కానీ వారు మరలా మరలా అతన్ని బ్రతిమాలగా మోయాబు రాజు గనులైన వేరొక అధికారులను ఎక్కువ సొమ్మును పంపగా దాని మీద దృష్టి కలిగినటువంటి వాడై ప్రభు ఇష్టమును తెలుసుకున్నా దానిని ప్రక్కకు పెట్టి మరలా ప్రభువుని అడిగినప్పుడు ప్రభువు అతన్ని వెళ్ళమని చెప్పాడు. అయితే మార్గంలో తన దూత నుంచి అతన్ని సంహరించడానికి దేవుడు చూసినాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టము లేదని తెలిసిన బిలాము మోయాబు రాజు యొక్క ఆహ్వానం మేరకు వెళ్ళడానికి ప్రయత్నం చేసినాడు. మీ జీవితంలో దేవునికి ఇష్టమైనది ఏదో దానిని తెలుసుకొని దాని ప్రకారం మనం నడుచుకోవాలి. ఆయనకి ఆయాసమైన ఇష్టము లేనటువంటి కార్యములు మన యందు ఉంటే వాటిల్ని మనము తొలగించుకోవాలి. దేవునికి ఇష్టమైన ప్రార్థించుట, వేదవాక్యమును ధ్యానించుట, నీతిగా నడుచుకునుటగా, దేవుణ్ణి ఆరాధించుట, స్తుతించుట, ఇవన్నీ దేవునికి ఇష్టమైనటువంటివి. వాటిల్ని మనం అనుసరించాలి. కొన్నిసార్లు మనకు లాభమైనవి అని మనం అనుకుంటే వాటిలో మనము గొప్ప నష్టమును కొని తెచ్చుకుంటాం. దేవునికి ఇష్టమైనదేదో దాన్ని పరీక్షించి వెలుగు సంబంధుల వలె, వెలుగు సంబంధులు అని అంటే వెలుగు మంచి చెడ్డలను తెలియచేస్తుంది. వెలుగులో ఏదైనా అపాయం ఉంటే అది తేటగా కనిపిస్తుంది. చీకటిలో అయితే అవి కనిపించవు. కనుక వెలుగులో నడుచుకున్నట్లుగా మనము దేవునికి ప్రీతికరమైన వారముగా ఆపదలను గుర్తెరిగి వాటిని తప్పించుకుని నడవాలని ప్రభు చెబుతున్నాడు. కనుక ఇక మీదట ప్రభువా, నాకిష్టమైనది కాదు, నీకిష్టమైనదేదో దానిని అనుసరించి వెలుగు సంబంధి వలె నేను నడుచుకుంటానని ప్రభుకి మిమ్మల్ని మీరు సమర్పించుకొనండి. మీ జీవితంలో అనేక ఆశీర్వాదములు పొందుకొని దేవుని దీవెనలకు మీరు పాత్రులుగా మారుతారు. ప్రార్థించుకుందాం. నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించు. ప్రభువా, నీ బిడ్డలు నీకిష్టమైనది ఏదో వాటిని తెలుసుకొని అనుసరించే భాగ్యం వారికి అనుగ్రహించమని, అజ్ఞానమును తొలగించి జ్ఞానుల వలె నడుచుకునే కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.